ఆ భాగ్యం అసలు ఎవరికి దొరకదు. ఈ ఇన్నకాలం ఇప్పుడు అయోధ్య కుంభాభిషేకం అప్పుడే ఇది ఇక్కడ ఉంది తెలుసు మనకి.
తెలిసింది అది.
ఇక్కడ స్వామివారు చెప్పారు. చెప్పిన తర్వాత ఈ యంత్రం ఇక్కడ రామ యంత్రం ఇక్కడ ప్రతిష్ఠ చేశారు, ఇక్కడ ఉంది అనే విషయం బయటికి వచ్చింది మీ అయోధ్య కుంభాభిషేకం తర్వాతనే. అప్పటి వరకు ఇక్కడ యంత్రం ఉంది అంతే తెలుసు, ఒక యంత్రం ఏదో ఉంది తెలుసు, ఏమి యంత్రం అని తెలియదు. స్వామివారు చెప్పారు రామ యంత్రం ఉంది ఇక్కడ, అది పంచలోకంకి వచ్చేసి అక్కడ పెట్టారు, అయోధ్యలో పెట్టారు. అయోధ్య శంకరమఠంలో ఉంది ఆ యంత్రం. అక్కడ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు, ఇంకా లోపల పెట్టాలి అని ప్రయత్నం చేస్తున్నారు. చాలా గొప్ప విషయం అది. ఎన్నో సంవత్సరం అది రేఖలు చూస్తేనే మీకు తెలుస్తుంది ఇప్పుడు ఎలా చెలికారో అని మనకు తెలియదు. శాలిగ్రామ రాయి అది, మన బంగారం శాలిగ్రామ రాయి.
రమ్మంటారా? రమ్మంటారా?
చాలా విశేషం.
కాదు, బట్టలు ఇచ్చేది ఆమెకే ఇప్పిస్తారా?
స్వామివారి అనుగ్రహం ఎప్పటికీ ఉండాలి మనకు అని కోరుకుంటాము. స్వామివారి ఆశీర్వాదం ఎప్పుడు స్వామివారికి మన మఠానికి రుణపడి ఉండాలి. కైంకర్యం ఏమి వచ్చినా సిద్ధంగా ఉండాలి చేయడానికి, ధర్మ కైంకర్యం చేస్తూనే ఉండాలి.
కూర్చోండి, కూర్చో.
మళ్ళీ చేసేసాం కదా మళ్ళీ చేయాలని చెప్తున్నారా అలా ఆ భావం రాకూడదు మనకి.
ఇక్కడ ఇక్కడ.
ఇప్పుడు ఇవాళ ఒక కార్యం చెప్పినా రేపు ఇంకో కార్యం చెప్తే అది మనం చేయడానికి ఆ శక్తి భగవంతుడు ఇస్తాడు. స్వామివారి నోటితో వచ్చిందంటే అది సక్సెస్, ఆ నమ్మకం ఉండాలి మనకి.
ఆ నమ్మకం కాకినాడలో స్వామివారి చాప చాప.
అది.